ఈ వీడియోలో రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలి, దాని బ్యాటర్ ప్రిపరేషన్ చూపిస్తాను. రాగి దోశ ఇంకా రాగి ఇడ్లీ రెండింటికి సేమ్ బ్యాటర్ యూజ్ చేస్తే సరిపోద్ది కదా అని అందరూ అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని చేంజెస్ చేస్తేనే సాఫ్ట్ ఇడ్లీస్ వస్తాయండి. ఫస్ట్గా 1.5 కప్పు రాగులు ఇంకా హాఫ్ కప్పు బియ్యం వేసి నానబెట్టుకోవాలి. తర్వాత 3/4 కప్పు మినప్పప్పు సపరేట్గా నానబెట్టుకోవాలి. మినప్పప్పుతో పాటు ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత జస్ట్ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న అటుకులతో మినపప్పును మెత్తగా రుబ్బుకోవాలి. అలాగే సపరేట్గా నానబెట్టుకున్న రాగులు బియ్యం మిశ్రమాన్ని బరకగా గ్రైండ్ చేసి మినపప్పులో వేయాలి. రాగులు కొంచెం బరకగానే ఉండాలి. దీనిని నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ సాల్ట్ ఇంకా కన్సిస్టెన్సీకి తగిన వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్రలో మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీలాగానే వేయాలి. ఇవి 10 to 15 minutes steam చేసుకుంటే సరిపోద్ది. ఖచ్చితంగా రాగులు బియ్యం అనేది బరకగా పట్టుకోవాలి, ఇంకా మినప్పప్పు మెత్తగా పట్టుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్ ఇడ్లీస్ వస్తాయి. ఇలాంటి healthy and tasty home made recipes కోసం సబ్స్క్రైబ్ చేయండి.